సీఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు బంగారు ఆభరణాలపై వెయ్యి యాభై శాతం తగ్గింపు తర్వాత సీఎం గారు ఫోన్ చేస్తేనే మేము వచ్చాము అది పరిస్థితి సీఎం గారు కూడా ఎట్టి పరిస్థితిలో వాళ్ళకి ఏదైనా సాయం చేయాలనే తపనతోనే ఉన్నాడు బతికటట్టు చూడాలనే భావనతోనే నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ సిద్దిపేట జిల్లా కొండపోచమ్మ రిజర్వాయర్లో ఒక విషాద సాయాలు అయితే అలుముకున్నాయి ఎందుకంటే హైదరాబాద్కు సంబంధించిన వ్యక్తులు వరుస సెలవులు రావడంతో అంటే సంక్రాంతి సెలవులు ప్రకటించడంతో ఇక్కడ చూడడానికి సరదా కోసం ఇక్కడ కొండపోచమ్మ రిజర్వాయర్ సాగర్కి అయితే రావడం జరిగింది దానికి సంబంధించి కూడా ఈత కోసం వచ్చిన సరదా కోసం వచ్చిన ఏడుగురు వ్యక్తులు అయితే హైదరాబాదు అలాగే ముషిరాబాద్కి సంబంధించిన వ్యక్తులుగా మనకు కనిపిస్తుంది అంటే విద్యార్థులు వరుస సెలవులు వేయడంతో వాళ్ళు సరదా కోసం అయితే ఇక్కడ రావడం జరిగింది అయితే దానికి సంబంధించి కూడా ఇక్కడ ఈత సరదా కోసం వచ్చి ఇక్కడ తయారు అలాగే ఇప్పుడే కూడా మనకు డెడ్ బాడీ అయితే ఇప్పుడే కూడా మనకు అందినట్టుగా ఇప్పుడే మనకు కనిపిస్తున్న విజువల్ చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం దీనికి సంబంధించి కూడా ఇక్కడ ప్రజాప్రతినిధి తుమ్ముకుంటా నర్సరెడ్డి గారు ఉన్నారు సార్ చెప్పండి సార్ ఈ సంఘటన చాలా విషాదకరంగా మనకు కనిపిస్తుంది దీని విషయంలో మీరు ఏమంటారు అసలు అవును నిజంగా ఇక్కడ ఏడుగురు పిల్లలు చిన్న పిల్లలు అందరూ కూడా సెవెంటీన్ టు ట్వంటీ ఇయర్స్ అని చెప్తారు ఎందుకంటే ఇంతకుముందు ఒక్కరు ఇద్దరు ఆయన కానీ ఫస్ట్ టైము ఐదుగురు ఒకటేసారి ఈ విధంగా చనిపోవడం చాలా బాధాకరం ఎందుకంటే అంతకుముందు కొంచెం సెక్యూరిటీ ఉంటే ఈ నడమల ఆ సెక్యూరిటీ తక్కువైందని మేము భావిస్తున్నాము తప్పక ఇప్పుడు అక్కడ కింద సిపి గారు ఉండరు మేము ఇక్కడ కలెక్టర్ గారితో మాట్లాడతాం ఎలక్షన్ రెడ్ అయినా నేను ఇంతకుముందు ఒక దగ్గర మీటింగ్లు ఉంటే మాకు సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చి మీరు తొందరగా ఎక్కడంటే ఇక్కడనే ఉన్నామంటే తొందరగా అక్కడ వెళ్ళురు ఒక్క పానా కాపాడే ప్రయత్నం చేయాలంటే మేము ఇక్కడికి రావడం జరిగింది ఇది చాలా విషాదకర ఘటన కానీ తప్పక ఈసారి నుంచి అయితే సెక్యూరిటీ పెంచే విధంగా గవర్నమెంట్ మీద రేవంత్ గారి మీద ప్రెజర్ తీసుకొచ్చి ఇక్కడ పిల్లలు ఏమున్నా అటు కిందికి దిగకుండా చూసుకునే విధంగా మేము ఒక ఆర్డర్ తీసుకొని వచ్చి నెక్స్ట్ టైం ఇట్లా కాకుండా అయితే ప్రయత్నం చేసే బాధ్యత మాది సెక్యూరిటీ అయితే బాగానే మీ అందరికీ తెలుసు అంతకుమూల ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఉంటుండ్రి వాళ్ళు పోతురు అని ఆ విధంగా సెక్యూరిటీ ఉండే ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రి దిగిపోయిండో ముఖ్యమంత్రికి సెక్యూరిటీ అని ఆ విధంగా ఎప్పుడైనా ఎక్కువ ఉంటుండే ఆయన పోయినాకైనా జస్ట్ ఇప్పుడు ఎమ్మెల్యేనే కదా అని ఆ సెక్యూరిటీ తగ్గించిర్రు మళ్ళీ అది అది విధంగా కూడా ఎప్పుడు ఇట్లా అనుకోలేవరని ఎవరు దిగుతారని మామూలుగా వేరే వాళ్ళు వస్తేనే దిగనియరు కొందరు మీరు చూస్తున్నారు అట్లా ఎక్కనిస్తారు అట్లకేంచి అయితే కార్లు కూడా రానిస్తలేరు ఎక్కువ అట్లానే సెక్యూరిటీ అయితే అప్పటికి ఇప్పటికీ తగ్గింది ఆ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి ఉన్నాడు ఏ టైంకి వస్తాడో ఏ ఎవరు వస్తారో అన్నట్టు దిగుతుండ్రు ఇప్పుడు వీఐపీ పర్సన్స్ ఎవరు వస్తలేరు అని కూడా పోలీస్ వాళ్ళు కొంచెం నెగ్లెక్ట్ చేసిరని కూడా అనుకోవచ్చు మృదుల పట్ల ఎలాంటి సానుభూతి అంటే ప్రభుత్వం పట్ల ఎలా ఉండకపోతే ప్రభుత్వం నుంచి వాళ్ళకు ఎక్స్క్రేషన్ ఇచ్చేటతో పాటు వచ్చేసారి ఇస్తుంటే కాకుండా కూడా చూస్తుండడం ఎందుకంటే ఇప్పుడు ఈ దినేష్ అనే పిల్లగాడు వెళ్ళాడు కదా వాళ్ళిద్దరు అన్నంలో ఒక చిన్న ఫోటో స్టూడియోలో పనిచేస్తారు వాళ్ళే వాళ్ళకు జీవనోధారం అని కూడా చెప్తారు అందుకోసం వాళ్ళకు ఎన్ని పైసలు ఇచ్చినా తక్కువని ఎందుకంటే చనిపోయిన ఆయన అయితే తీసుకురాలేము ఆ బాధ వాళ్ళ అమ్మని చూస్తుంటే మాకే బాధ ఇస్తుంది ఈ సోటి ఫ్యూచర్లో జరగకుండా అయితే మా ప్రయత్నం ఉంటుంది తప్పక చూసుకో జిల్లా తుమ్ముడ నర్సారెడ్డి అయితే నిజంగా మనతో పాటు ఇక్కడ ఎలక్షన్ ఎలక్ష్మరెడ్డి గారు సార్ చెప్పండి సార్ ఈ విషాద సంఘటన మనం ఎలా చూడవచ్చు అసలు మనం చూసుడు కాదు వాళ్ళ బాధ చూస్తే మనకే అర్థమవుతుంది ఎందుకంటే ఇద్దరిద్దరు పిల్లలే ఇద్దరు చనిపోయారు మొత్తము కొన్ ఆడికి కొమరేలికి పోయి వస్తు్రు వచ్చిడా చూస్తున్నారు అన్నట్టు ఇప్పుడు పోలీసు రక్షణ ఉన్నా కూడా ఇట్లాగేళ్ళు ఎక్కువ వస్తూ రెళ్ళి ఎక్కువ వస్తున్నారు వాళ్ళని చూస్తే ముఖ్యమంత్రి గారి దగ్గరికి మేము ఇద్దరం వెళ్తాం ఎంతైనా మా తోచినంత భగవంతుని దయా హండ్రెడ్ పర్సెంట్ వారికి ఇలాంటి కష్టాలు ఎవరికి ఇక ముందు కూడా రాకుండా సెక్యూరిటీ కానీ ఇరిగేషన్ అధికారులను కూడా బెదిరించినప్పుడు అందరికీ అశోక్ రెడ్డి అని ఈ మంచినీళ్ళకు ఆయనే ఐఏఎస్ ఆఫీసర్ ఆయనకు కూడా నేను చెప్తాను మేమిద్దరం కలిసి సీఎంతో మాట్లాడి ఏదైనా సహకరించాలని చూస్తున్నాం కానీ ఇలాంటి ఘోరం భగవంతుడు ఎవరికి కలిగించవద్దు అది దేవుని దగ్గరికి పోయిన వాళ్ళకి ఈ గతి పట్టుడు అంటే భగవంతుడు అర్థం కాదు ఆ పిల్లలు చిన్న పిల్లలు అందులో పోయి ఆ పొక్కలు అలా పడ్డరు ఆ పొక్కలు ఎంతో లోతున్నాయో ఎవరికి తెలియదు అది తెలవకుండా అలా బయట ఉన్నోళ్ళు ఉండే పట్టికే ఆ శవాలు ఈడ పడ్డాయని తెలిసింది లేకపోతే అసలు ఎవరికి సమాచారం కూడా అందేది కాదు మేము కూడా మీ టీవీ చూసే తర్వాత సీఎం గారు ఫోన్ చేస్తేనే మేము వచ్చినాం అది పరిస్థితి సీఎం గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఏదైనా సాయం చేయాలనే తపనతోనే ఉన్నాడు బతికేటట్టు చూడాలనే భావనతోనే ఆయన ఉన్నాడు దానికి మీ అందరూ కలం సైనికులు కూడా సహకరించాలి ఇలాంటిది ఫ్యూచర్ అడుగు కాకుండా మీ బాధ్యత కూడా అన్నకు రాకుండా కొద్దిగా ప్రెస్లో మీరు కూడా కవరేజ్ చేస్తే బాగుంటుంది చూసుకోవచ్చు ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు అయితే తుమ్ముకుంటాం నర్సారెడ్డి కావచ్చు ఎలక్షన్ రెడ్డి కావచ్చు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున సీఎం కూడా ఈ యొక్క వార్త విన్న సంఘటన వెంటనే తెలుసుకొని కూడా హుట్టాహుట్టిన ఇక్కడ ప్రజాప్రతినిధులు కావచ్చు ఇక్కడ పోలీసు యంత్రాంగాన్ని కావచ్చు అక్కడికి పోయి పరిశీలించి కూడా దీనికి సంబంధించి కూడా వాళ్ళ సహాయక చర్యలు అయితే చేపట్టాలని చెప్పారు దానికి సంబంధించి కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులు అయితే ఏరియమైనప్పుడు ఆ కుటుంబాల గర్భశోకాన్ని మనం పూడ్చలేనిగా భావించవచ్చు అలాగే ప్రభుత్వం తరఫున కూడా అన్ని రకాలు కూడా వాళ్ళకు ఆ కుటుంబంలోని వ్యక్తులకు అన్నదండలు ఉంటాయని కూడా చెప్తున్న చెప్ప అంటే వాళ్ళు ఎవరైనా మునిగిపోతే వాళ్ళు తేలేదాకా ఎప్పుడు అది కూడా గమనిస్తారు ఫస్ట్ టైం మేము ఈ స్విమ్మర్లు కానీ అధికారులు కానీ అభినందిస్తున్నాం ఎందుకంటే ఇంతకుముందు మునిగిపోతే వాళ్ళు తేలేదాకా తీయలేదు తేల కానీ ఇప్పుడు వీళ్ళని ఎందుకంటే ఆ స్విమ్మర్ సభలో సిద్దిపేట నుంచి వచ్చి నుంచి వచ్చి వాళ్ళు ఒక బాబునైతే బయటకు తీసుకుంటూ వీళ్ళ ఎఫర్ట్స్ను అభినందించాలి ఇంకా కూడా వేరే నలుగురుని కూడా బయటకు తీస్తే మన అదృష్టం తొందరగా ఏదేమైనప్పుడు కూడా ఇక్కడ ఇప్పుడే దినేష్ అనే బాబు కూడా మనకు సమాచారం ఉంది ఇప్పుడే ఒక డెడ్ బాడీని అయితే తీయడం జరిగింది అంటే ప్రజాప్రతినిధులు అయితే సిద్దిపేట నుంచి గజయితగాళ్ళు హుటాహుటిన ఇక్కడికి వచ్చి కూడా ఒక డెడ్ బాడీని అయితే తీయడం జరిగింది ఇంకా నాలుగు డెడ్ బాడీలు తీయాల్సిన పరిస్థితి అయితే ఉన్నది ఇక్కడ మొత్తం గాలింపు చర్యలు అయితే జరుగుతున్నాయి ఇంకా మనం ఇప్పుడు వేచి చూసే పరిస్థితి అయితే ఉంది ఇంకా పూర్తి సమాచారం కూడా మనం అప్డేట్ ఇస్తాం సిపి గారు అందరూ కూడా గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు కూడా దాని చపతి మేము కూడా మా ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున మేము కూడా పైనుంచి కూడా ఆదేశాలు అన్నీ ఉన్నాయి సీఎం గారి ఆదేశాలు స్పాట్లా మీరు టీవీలో వచ్చింది అనగానే వెంబడే అందరికీ ఆదేశాలు ఇచ్చాడు టీవీ చూసే తర్వాత సీఎం గారు ఫోన్ చేస్తేనే మేము వచ్చి అది పరిస్థితి సీఎం గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఏదైనా సాయం చేయాలనే తపనతోనే ఉన్నాడు బతికటట్టు చూడాలనే భావనతోనే